అందరికీ నమస్తే అండి ఉచిత బస్సు పథకం గురించి మా రోజే ఎంటర్ అయిందండి ఇప్పటివరకు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల చేత బస్ బస్టాపుల దగ్గర బస్సుల ముందు లేదంటే ఎవరో లేని ప్రదేశాల్లో తీసుకెళ్ళి చక్కగా వాళ్ళ చేత మైకులు పెట్టి అమ్మ మేము చెప్తాం ఒక స్క్రిప్ట్ ఆ స్క్రిప్ట్ చదివేయంటే వాళ్ళు చదివేశారు కాలర్ మైకులు పెట్టుకోండి మరి కాలర్ మైకులు పెట్టుకొని సాధారణ మహిళలు ఆ ఉచిత బస్సు పథకం గురించి మాట్లాడించారు సో అది స్క్రిప్టెడ్ అని చెప్పేసి అర్థమైపోయింది అందరికీ ఇప్పుడు డైరెక్ట్గా విషయ పరిజ్ఞానం తక్కువ బూతులు ఎక్కువ రోజా వచ్చింది ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నామో వినిపిస్తో చూడండి బస్సులు విషయం తీసుకొని తీసుకుందాం పదహారు రకాల బస్సులు మన ఆంధ్రప్రదేశ్లో తిరుగుతున్నాయి అవును అధికారంలోకి వచ్చే ముందు యాడ్లో ఏం చెప్పారంటే ప్రతి బస్సుల్లో కూడా మహిళ రాష్ట్రం అంతా కూడా తిరిగా దానికి ఫ్రీగా మేము అవకాశం ఇస్తాం ఎవరైనా టికెట్ అడిగితే నా ఫోటో చూపించండి అన్నాడు చంద్రబాబు నాయుడు ఫోటో ఎందుకు తీపిత్తారో నాకు అర్థం కావట్లే ఇప్పుడు ఎవరైనా టికెట్ అడిగితే చంద్రబాబు చంద్రబాబునాయుడు ఫోటో చూపిస్తారా ఆ ఉచిత బస్సు పథకంలో నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఏం చూపించాలి నీ ఐడి చూపించాలి నీ ఆధార్ కార్డు ఓటర్ ఐడి కార్డు రేషన్ కార్డు ఏదో ఇది చూపించాలి చంద్రబాబు నాయుడు గారు నుంచి చూపిస్తారు నీకు బుర్రను మాట్లాడుతున్నావు బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా ఆ రోజు ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పారు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు అన్నారు ప్రతి అని చెప్పేసి నల్ల ఉచిత బస్సు పథకం మేము ప్రవేశపెడతాం రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు రోజువారు పనులకి వాళ్ళు కావచ్చు కంపెనీలకు వెళ్ళేవాళ్ళు లేదంటే ఇతర ఏ కార్యక్రమం అయినా సరే ఎక్కడికైనా వెళ్ళి చేసుకునే వాళ్ళతో సహా మీరు ఎక్కడికైనా వెళ్ళచ్చు రావచ్చు కదా వెళ్ళే వాళ్ళు గుళ్ళుకి వెళ్తారండి పనికి వెళ్ళేవాళ్ళు పనికి వెళ్తారండి ఆ రోజు చెప్పింది అదే కదా మనకి విషయ పరిజ్ఞానం తక్కువ ఇక్కడికి వచ్చి వాగడం ఎక్కువ ఎన్ని బస్సులకి ఇచ్చారండి కేవలం ఐదు బస్సులకి ఇచ్చారు ఆ ఐదు బస్సుల్లో కూడా లోకల్ గానే తిరగాలంట ఎక్కడ వాళ్ళు అక్కడే తిరగాలంట కానీ ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి సిద్ధి అనిపిస్తుందా నీకు అసలు ఎక్కడ వాళ్ళు అక్కడే తిరగాలని చెప్పేసి అన్నారా అసలు చూసావా మొన్న చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు చూసావా విన్నావా అసలు నీకు పూర్తిగా చదివేవా అదేం ఉండదు నాలుగు సినిమా డైలాగులు నాలుగు బూతులు ఎగేసుకుని వచ్చేస్తావా అంతే విషయ పరిజ్ఞానం తక్కువ సులువాగుడు ఎక్కువ ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరగవచ్చు వాళ్ళు తిరుగుతున్నారుగా పోనీ ఒక పని చేయి నువ్వు వెళ్తావో లేదంటే మీ టీంని పంపిస్తావో లేదంటే పెద్ద పెద్ద మాటలు కాబట్టి నువ్వే వెళ్ళు బస్సు ఎక్కువ నువ్వు నీ నగరిలో ఎక్కుతావో ఎక్కడెక్కుతావో అక్కడ ఎక్కుపోను పల్లెవేలుగా ఎక్కుతావా ఆల్ట్రా పల్లెవేలుగా ఎక్కుతావా స్టాప్ ఎక్కుతావా ఎక్స్ప్రెస్ ఎక్కుతావా పక్కన పెట్టేసి ఏదైనా ఎక్కువ ఎక్కి ఎక్కడి వరకు బస్సు ఎక్కడి వరకు వెళ్ళుద్దో చివరి స్టాప్ ఏదైతే ఉందో అక్కడ దాకా వెళ్ళు ఉచితమో కాదో తెలుస్తుంది కదా అంటే నువ్వు ఎక్కడైతే ఎక్కావో అక్కడి నుంచి బస్సు చివరి స్టాప్ వరకు అక్కడెక్కడ తిరుగుద్దా లోకల్లోనే ఉండుద్దా ఇరవై కిలోమీటర్లు వెళ్ళొద్దా ముప్పై కిలోమీటర్లు వెళ్ళుద్దా యాభై కిలోమీటర్లు వెళ్ళొద్దా ఎనభై వెళ్ళుద్దా వందెద్దా అప్పుడు తెలుసుద్దిగా ఆహా అమ్మ అలా చేయరాడు అలా చేస్తే మళ్ళీ జనం అంతా మొఖం తిప్పుకులు కదా ఒకవేళ ఈ పథకం గురించి బస్సులోకి వెళ్ళి సాటి మహిళల మధ్యన కూర్చొని ఈ పథకం గురించి విషయం కక్కింది అనుకోండి అక్కడ తుప్పుకులు ముఖం మీద వేస్తారు అమ్మ మాకు బ్రహ్మాండంగా పనికొస్తుంది నీలాంటి వాళ్ళకి కాదమ్మా ప్రవేశపెట్టింది ఈ పథకం అలాంటి వాళ్ళకి మాకు బాగా పనికొస్తుందని కొతుంది అక్కడ చెప్పేసి అక్కడున్న సామాన్య మహిళలు ఎవరైతే ఉన్నారో అంటే రోజువారు పనులు చేసుకున్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తుప్పుకొని ముఖం మీద ఉమ్మేసేస్తారో వాళ్ళు ఉమ్మేస్తారని చెప్పేసి బస్సు ఎక్కట్లా లేరు కూడా బస్సులో వేయించి మాట్లాడట్లా బస్సు ఎక్కి బస్సులో కూర్చొని మాట్లాడట్లా బస్సుల ముందు బస్ స్టాపుల్లోని లేదంటే దూరంగా అయితే అక్కడ అట్లా సంబంధం లేని ఏరియాలోని ఇంకా అవన్నీ మనకి సంబంధం లేదు ఇంకా అట్లా బస్సులో ఉన్నారా లేదని అవసరం లేదు కాలర్ మైకులు ఇచ్చేయాలి వాళ్ళ చేత స్క్రిప్ట్ మాట్లాడిపించేయాలి ఒకవేళ అదేమి ప్రజల్లోకి వెళ్ళకపోతే రోజు అని తీసుకొచ్చేయాలి ఎక్కడెక్కడి నుంచో మాట్లాడదు ఒకసారి బస్సు అంటుంది ఒకసారి పవన్ కళ్యాణ్ గారు అంటుంది ఒకసారి జూనియర్ ఎన్టీఆర్ గారు అంటది ఒకసారి చంద్రబాబు నాయుడు గారు అంటుంది తలా తోకాలేదు నాలుగు కలిపి కొట్టేస్తుంది అంతే అది ఒక విషయ పరిజ్ఞానం అంతే కాదు ఆవిడకి వచ్చిన విషయ పరిజ్ఞానం అది ఒకటే నాలుగు డైలాగ్ నాలుగు సినిమా డైలీ వేయాలి లాగా నవ్వాలి నాలుగు బూత్ మాటలు ఏదైనా వీలైతే నాలుగు బూత్ మాటలు బ్రహ్మాండంగా పర్వాలేదు మేడం మీరు మొహోట పడుతున్నారేమో ఓ రెండు మూడు బూత్ మాటలు కూడా మాట్లాడండి కొద్దిగా మసాలా బాగుంటుంది రీచ్ ఎక్కువ ఉంటుంది ఈజీగా మాట్లాడతాయి చాలు విషయం చాలు ఇవాళ రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తులు సామాన్య మహిళలు మాట్లాడుతున్నారు దీని గురించి మాకు బ్రహ్మాండంగా పనికొస్తుందని చెప్పేసి అని ఈ పథకం వల్ల మేము ఎంతో లాభపడతామో మా కష్టాలు తీరతాయి ఎంతో కొంత మొత్తం తీరిపోతాయని చెప్పేసి నేను కూడా నా జ్ఞానం మాకు లేదేటి కానీ రోజువారి కూలిపళ్ళకి కూలి పనులకి వెళ్ళేవాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగస్తులు కంపెనీలకి వెళ్ళి కంపెనీలో పని చేసుకునే మహిళలు ఎవరైతే ఉన్నారు వాళ్ళు వాళ్ళకి మాత్రం బ్రహ్మాండంగా ఉపయోగపడతా లేదా తక్కువ పెట్టండి మీరు ఏ బస్సు ఎక్కినా సరే తక్కువలో దాకెస్తే ఒక వంద నూట యాభై కిలోమీటర్ల పైన ప్రయాణం చేస్తే పల్లెవేలుకైనా ఆల్ట్రా అల్ట్రా లేదంటే ఎక్స్ప్రెస్లో అయినా సరే చిన్న సర్వీసులు ఏమి కాదుగా నీకు పది కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఉన్నా పెట్టారా నువ్వు ఎక్కడే తిరగాలని చెప్పేసి గిరిగీసారా అక్కడే తిరగాలట్ట ఊరికే గంగిరెద్దులాగా వచ్చి ఎందుకు మాట్లాడుతావు అడుగుతా పోనీ తెలుసా చూస్తావా చూడవు ఏ బస్సులా తెలీదు ఎందుకు మాట్లాడుతున్నావో నీకు అర్థం ఉండదు వచ్చి వాగాలో వాగాలే వెళ్ళిపోవే అంతకుమించి మనకు తెలిసి వచ్చింది ఏమీ లేదు వాళ్ళు ఇస్తారో స్క్రిప్ట్ నువ్వు గంగరిద్ద చదివేస్తావు విషయ పరిజ్ఞానం లేని మనిషివి పైగా మా దరిద్రం నువ్వు ఎమ్మెల్యేగా చేసావు తిరగచ్చు ఇప్పుడు కూడా వెళ్ళొచ్చు ఇప్పుడు కూడా తిరగచ్చు రోజా ఎవరు అన్నారు నువ్వు తిరుపతి వెళ్తావు నగర్ నుంచి ఎక్కువ పల్లెవేలు బస్సు ఎక్కువ లేదంటే ఎక్స్ప్రెస్ ఎక్కువ ఆ బస్సు ఎంతవరకు వెళ్ళొద్దో చూడు ఒకవేళ తిరుపతి బస్సు అయితే తిరుపతి ఎక్కువ ఎక్కండి వెళ్ళండి ఎవరు వద్దన్నారు లేవా బస్సులు లేవా నెల్లూరు నుంచి లేవా తిరుపతి నుంచి లేవా లేదంటే నీ నగర్ నుంచి లేవా బస్సులు ఎక్కడ లేవు అన్ని ప్రాంతాల్లోనూ కూడా బస్సులు ఉన్నాయి కదా అన్ని ప్రాంతాలకు వెళ్ళొచ్చు కదా వెళ్ళు కొన్ని నగరి నగిరిలో ఎక్కువ బస్సు తిరుపతి వరకు వెళ్ళు వెళ్ళొద్దో లేదు చూడు అవే అలా చేయదటా బస్సు ఎక్కదట ఎక్కడికి వచ్చి డైలాగులు చెప్పొద్ది చాలా మేము చూసాం మీ యాక్షన్ మీ పేడ్ ఆర్టిస్టులు మీరు మీరు ఏ విధంగా విషం కక్కుతున్నారు అనేది మేము చూసాం తలా తోకలేని మాటలు మానేస్తే మంచిది ఏదో ప్రభుత్వం చేసింది మంచి కార్యక్రమం మంచి పథకం మనం మెచ్చుకోకపోయినా పర్వాలేదు బురద చల్లవద్దు దానివల్ల మీకు ఒరిగేది దేవులేదు లేదు రోజు ప్రజల్లో రోజు రోజుకి మీ పైన ఉన్న సానుభూతి కాస్త తగ్గుద్ది అంతే దానివల్ల ఉపయోగం ఏమి లేదు మనకు మంచి జరిగినా సరే దీనిపైన కూడా ఎడుతున్నారని అనుకుంటారు అంతే అంతకుమించి జరిగేది ఏమి లేదు అక్కడ పోనీ మీరు వెళ్ళి ప్రయాణం చేసేరంటే చేయరట పోనీ దానివల్ల ఇబ్బంది అని చెప్పేసి నేను ఎవరైనా సరే సామాన్య మహిళలు మాట్లాడుతున్నారండి నేను నిన్న మొన్న చూసా సాక్షిలో నేను ఒక వీడియో కూడా చేశాను దాని గురించి నిన్న పాతికేళ్ళి లేవు ఆ మహిళలకి ఆ పిల్లకే నిన్న పాతికేళ్ళు లేవు తీర్థయాత్రలకు వెళ్ళిపోతారట ఆశ్చర్యం వేసింది వయసు అయిన ఇప్పుడు ఒక వేలు దాటిన మహిళలో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే సర్లేరా బాబు అన్నీ చూసారు జీవితంలోని ఏదో పుణ్యక్షేత్రాలు తిరుగుదాం అనుకున్నారు కాస్త పుణ్యమైనా వచ్చని దానికోసం ఏదో మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటే అనుకోవచ్చు అది వేరే విషయం నిన్న పాతికేళ్ళు లేవు ఇంకా చదువు కంప్లీట్ అవ్వలేదు వాళ్ళకి కాలర్ మైకులు పెట్టేసి బస్ స్టాప్లో కూర్చోపెట్టి వాళ్ళ చేత మాట్లాడి పెట్టినండి మరి పేడేస్ట్లా వద్దా ఒక ఆవిడ అంటదే మేము ఉద్యోగాలు మానేసుకొని తిరుగుతామా ఉద్యోగాలు చేసుకుని మేము మొక్కలు ఏం కాదు అక్కడ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు అట్టా ఉచిత బస్సు ఏదో ఒక రకమైన దరిద్రం మేము ఉద్యోగాలు చేసుకోవద్దా ఉద్యోగాలు చేసుకుని వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారట మేము చుట్టూ తిరుగుతామండి ఆధార్ కార్డులు పెట్టుకుని ఓటర్ ఐడి కార్డులు పెట్టుకుని అని మాట్లాడుతుంది ఆవిడ అంటే ఒక రకమైన ఏదో ఒక రకంగా బుర్ర చల్లియాలి సామాన్య ప్రజలు ఎవరో మాట్లాడకపోతే మనోళ్ళనే పెట్టేసి అక్కడ వాళ్ళని సామాన్య మహిళలుగా చూపించేసి ఒక రకమైన బుర్ర చల్లించేయాలి పైన ఆ పథకం పైన మీరు ఎంత గింజుకున్న ఈ పథకం గురించి ఎంత విషం కక్కినా ప్రజల్లో ఒక దీనిపైన ఒక మంచి అభిప్రాయం ఉంది అనవసరంగా మీరు మాట్లాడి మీకున్న పరువు తీసుకోవద్దు రోజు రోజుకి నువ్వే దిగజారిపోతావు రోజా నువ్వు ఇంక ఈ సినిమా డైలాగులు కొట్టడం తగ్గించేస్తే బాగుంటుంది ఆ సాక్షిలో కొమ్మునేని కావచ్చు ఆ ఈశ్వర్ గడ్ కావచ్చు ఆడవాడు ఇంకొకడు ఉన్నాడండి ఆడాడు మా కేఎస్ ప్రసాద్ అడిగి తెలిసినల్లా మునుబాబు సర్వే ఒకటే అది తప్పితే అక్కడికి ఏమీ తెలియదు ఊరికే సొల్ సొల్లు కూడా అట్టిది పిడిది పిడిది తిప్పి ఆ ఫోన్ చూసుకుంటే ఏదో సొల్లు కూడా అలా మాట్లాడుతూ ఉంటాడు ఒక దాని మీద విషయ పరిజ్ఞానం ఉండదు ఆడు కూడా ఉచిత బస్సు మీద మాట్లాడుతున్నాడు ఈ బస్సు గురించి మాట్లాడుతున్నాడు ఏమీ తెలియదు ఊరికే సోల్లిగాడు అంతే ఏదో నాలుగు సర్వేలు అంటాడు అయ్యి అంటాడు గుడ్లు ఎక్కలు అంటాడు పొద్దురు బొస్కు వేసుకొచ్చేస్తాడు ఆ పొద్దురు బొస్కులో రాసేస్తాడు వీళ్ళే మాది ఇద్దరు మేధావులు మరి ఇంకొక మేధావు ఉన్నాడు ఆ గురించి మళ్ళీ నేను ఏదైనా మాట్లాడితే టిక్కుని ఎడతాడు అక్కడ నేను ఇక్కడ మాట్లాడడం పాపం అక్కడ డిబేట్ పెట్టేస్తాడు దాన్ని తెలుగుదేశం సోషల్ మీడియా కార్యకర్తల తిట్టేది సత్యది ఏం లేదు ఇక్కడ ఒక సన్నాసీని ఇలా మాట్లాడుతున్నాం అంటే అక్కడ ఎడతాడు మళ్ళీ దానికి ఆడుతూ అలా తోకలేని విశ్లేషణే వయసులో పెద్దవాళ్ళు అయిపోయారు గట్టిగా మాట్లాడితే ఏడుతున్నారని చెప్పేసి అని మాట్లాడట్లేదు అంతే మీ గురించి మాట్లాడలేక కాదు మొన్న రీసెంట్గా పులివెందులకు సంబంధించి జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆరు వందల ముప్పై ఆరు వందల ముప్పై ఎనిమిదో లేదంటే ఆరు వందల యాభై పైన అంతా వచ్చిన ఓట్లు ఆరు వందల ఎనభై పోనీ దాని గురించి మాకు ఒక పనికిమాల బోకు విశ్లేషకు కూడా ఒకళ్ళు ఉన్నాళ్ళే పేరుకి మాత్రం పెద్ద మేధావులో ఫీల్ అయిపోతూ ఉంటాడు ఇన్ని ఓట్లు వచ్చిన అంటే తెలుగుదేశం వాళ్ళే నమ్మట్లేదా అంటాడీ అది విశ్లేషకుడు అంటే మేము కూడా నమ్మం మరి ఏం చేద్దాం దానికి ఇప్పుడు నువ్వు విశ్లేషకుడివి చాలామని అయిపోతున్నావు నువ్వు విశ్లేషకుడు అంటే మేము కూడా నమ్ము ఒప్పుకుంటావా చేయడం మనీ కాస్త సిగ్గున్నరు మనం అంటే సపోర్ట్ చేయడానికి కూడా వాస్తవాలు చెప్పారట గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏకగ్రీవాలు అధిక సంఖ్యలో ఏకగ్రీవాలు చేయించుకున్నప్పుడు అది ప్రజాస్వామ్యం ఆ రోజు గురించి మాట్లాడరు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడరు లెక్కర్స్ కెమెరా డబ్బులు దొరికితే దాని గురించి మాట్లాడ్డా అసలు వాటి ప్రసవం లేదుగా ఒకసారి కలితే నేను ఎవరి గురించి చెప్తున్నాను మీకు ఒక క్లారిటీ ఉంది కదా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి కలితే దాని గురించి మాట్లాడేమో చూడండి పన్ను మాట మాట్లాడితే ఒట్టు మళ్ళీ భయం మాట మళ్ళీ పేమెంట్ ఆగిపోద్ది అని చెప్పేసి వాళ్ళకి మాట్లాడలేరు మాట్లాడరు చేత కాదు గట్టిగా ప్రశ్నించలేరు ప్రశ్న ఎత్తే భయం మళ్ళీ డబ్బులు ఆగిపోతాయేమని చెప్పేసి అని ఇక్కడికి వచ్చి ఎదుటోడికి ఉపన్యాసాలు చెప్తారు మీడియా మొత్తం కూడా ఆ మద్యం స్క్యాంకి సంబంధించి అన్ని ఛానల్స్ మాక్సిమం సాక్షి లేదంటే ఇంకో రెండు మూడు ఉన్నాయి అవి మినహాయించి అన్ని ఛానల్స్ చూపించినాయి కదా అందరూ మాట్లాడారు కదా మరి మేధావి గడికి ఏమైంది మాట్లాడడానికి మాటల్లా ఆ వారం పది రోజులు కూడా అంతర్జాతీయ వార్తలు చదువుతాడు ఇంకా ట్రంప్ ఏమన్నాడు పుతిన్ ఏమన్నాడు తర్వాత ఆడేమన్నాడు ఈడేమన్నాడు ఇంకొకటి ఇంకొకటి అని చెప్పుకొస్తాడు నీకు సరిగా మున్సిపల్ అధికారి సంతకానికేనే ముఖ్యమంత్రి సంతకానికి తేడా తెలియదు ఎందు మీద బొమ్మ ఉండాలి ఎందుమీద బొమ్మ ఉండకూడదు అనేది తెలియదు నువ్వు ఒక వరం బోకి విశ్లేషకుడివి మాకు నువ్వు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తా ఉంటా మేము వినాలి పైగా దరిద్రానికి మళ్ళీ నీకు భజన చేసే భజన పరులు నేను ఏదన్నా ఒక మాట అంటే వయసులో పెద్దోడు అంత సీనియర్ మహా పెద్ద మేధావి అంటారు మళ్ళీ నీ భోగి మేధావి అడికి తెలియదు ఇలా ఉంటాయి మాట మీ విష ప్రచారాలు ఇవన్నీ కట్టి పెట్టేస్తే బాగుంటుంది అబ్బాయి